Hello all, welcome back to our YouTube channel Godavari family. Hi అండి, ఆల్రెడీ మన ఛానల్లో tirupati సిరీస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సో ఫస్ట్ వీడియో అయితే నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తాను, ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఫస్ట్ వీడియోలో అయితే మేము భీమవరం టు tirupati వచ్చిన జర్నీ, అలాగే tirupatiలో స్వామివారి దర్శనం అది ఎలా చేసుకున్నామో కూడా డీటెయిల్గా చూపించాను. సో ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఇదైతే డే టూ అండి. డే టూలో మేము కొండపైన ఉన్న సెవెన్ ప్లేసెస్ కూడా విజిట్ చేసాము. ఆల్రెడీ మీరైతే మన తమ్నైల్ చూస్తారు కదా. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసి శ్రీవారి పాదాలు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. కొండపైన మనం ఈ సెవెన్ ప్లేసెస్ విజిట్ చేయడానికి అయితే మనకి ఆర్టీసీ బస్సెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. అవైతే పర్ హెడ్కి వచ్చి వన్ ట్వంటీ రూపీస్ టికెట్ ఉంటుంది. అదే క్యాబ్స్ ఇవి అయితే ఎక్కువ ఛార్జ్ చేసేస్తున్నారు. అలాగే వాళ్ళు మనల్ని కంగారు కూడా పెట్టేస్తారనమాట. పైన ప్లేసెస్ చూసుకుని వచ్చేసరికి చాలా టైం అయిపోయింది, మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జెస్ అలా ఇలా అంటారు. సో మా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నామండి, మ్యాక్సిమం క్యాబ్స్ అవాయిడ్ చేసేసి ఓన్లీ ఆర్టీసీ బస్సులో వెళ్తే మనకు కొంచెం అన్నీ చూసి రావడానికి అయితే బాగుంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే మనం శ్రీవారి పాదాల దగ్గరికి కూడా వచ్చేసామండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అనమాట. ఇక్కడ నుంచి కొంచెం ఎదురుకు నడుచుకుంటూ వెళ్ళాలి. సో అక్కడైతే మనకి స్టెప్స్ కనిపిస్తాయి అనమాట. ఇక్కడైతే around hundred to two hundred meters ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేస్తాము, స్టెప్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్ కొన్ని దీపాలు కూడా వెలిగిస్తారు, అవి నేను నెక్స్ట్ చూపిస్తానండి మీకు. ఇంకా మేమైతే ఇక్కడ namalu అవి పెట్టించేసుకుంటున్నాం ఇద్దరం కూడాని. ఇంకా ఇక్కడైతే మేమిద్దరం కూడా namalu పెట్టించేసుకుని స్వామివారి పాదాలు దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే స్టెప్స్ వచ్చేసి హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయండి. ఇక్కడైతే నేను మీకు సైడ్ చూపిస్తున్నాను కదండి, అవైతే కొంతమంది భక్తులు పెట్టారనమాట. అదేంటంటే ఒక నమ్మకం అండి, సొంతింటి కల నెరవేర్చుకోవడానికి అయితే అలా స్టైర్స్ కింద రాళ్ళను పెడతారు. ఇంకా ఇప్పుడైతే మనం పైకి వెళ్ళి స్వామివారి పాదాలను కూడా దర్శనం చేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే మనం ఈ పర్వతం యొక్క విశిష్టత తెలుసుకుందామండి. ఈ పర్వతం పేరు వచ్చేసి నారాయణగిరి. అన్ని కొండల కన్నా ఈ కొండే ఎత్తైన కొండ అంటండి. అలాగే శ్రీవారు వైకుంఠం నుంచి మొదటిసారిగా ఆయన పాదాలు నిలిపిన ప్రదేశం కూడా ఇదే అన్నమాట. ఈ కొండపై నుంచి మనకు tirumala అంతా కూడా కనిపిస్తుందండి. మేము వెళ్ళిన రోజైతే మొత్తం ఫాగీ ఫాగీగా ఉంది. సో ఒకసారి అయితే స్వామివారి పాదాలను దర్శనం చేసేసుకుని ఒక చిన్న వ్యూ అయితే నేను మీకు చూపిస్తాను. చెప్పాను కదా ఫుల్ ఫాగీగా ఉందని చెప్పి. సో అక్కడ మనకు కనిపించిందే మొత్తం tirumala అన్నమాట. నార్మల్ డేస్లో అయితే ఇక్కడ నుంచి tirumala అంతా కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది అంటండి. మేము వెళ్ళినప్పుడు అయితే కొంచెం క్లౌడీగా ఉందన్నమాట, ఇంకా అందుకని చెప్పి క్లియర్గా కనిపించలేదు. కానీ నార్మల్గా చూస్తే బాగానే ఉంది, బట్ వీడియోలో అయితే క్లారిటీ లేదనమాట. ఇక్కడ స్టెప్స్ దగ్గర అయితే కొన్ని టాయ్స్ అవి పెట్టారండి. ఇంకా మేమైతే రేష్వికాకి మృదులకి తీసుకుందామని చెప్పి అయితే తీసుకున్నాము, గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి. సో ఇంకా వాళ్ళని తీసుకురాలేదు కాబట్టి వాళ్ళని ఎంతో కొంత సాటిస్ఫై చేయాలి కాబట్టి చిన్న చిన్న టాయ్స్ అయితే కొన్నాం మేము. అలాగే ఇక్కడైతే మనకి ఫ్రూట్స్ అవి కూడా దొరుకుతాయండి. ఇక్కడైతే మ్యాంగోస్ ఫేమస్ అనమాట. ఎవరైనా టేస్ట్ చేయకపోతే ఈసారి tirumala వచ్చినప్పుడు ఖచ్చితంగా మ్యాంగోస్ అయితే టేస్ట్ చేయండి. అంతేకాకుండా ఈ ప్లేస్కి అయితే భక్తులు ఎక్కువ లేనప్పుడు అయితే అలౌ చేయరండి. ఎందుకంటే చుట్టూరు కూడా దట్టమైన అడవి ఉంటుంది కదా, సో యానిమల్స్ అవి వస్తాయేమో అని చెప్పి ముందుగానే వాళ్ళు ప్రికాషన్స్ అవి తీసుకుంటారు. అంతేకాకుండా ఇక్కడ చుట్టూరు కనిపించే చెట్ల దగ్గర అయితే ఇలాంటి కాయలు అవి ఉంటాయన్నమాట. మేము చిన్నప్పుడు tirupati వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా ఈ కాయలన్నీ కూడా కలెక్ట్ చేసుకునే వాళ్ళం. ఎవరెవరు ఎక్కువ తీసుకొస్తారా అని చెప్పి అయితే ఒక కాంపిటీషన్ పెట్టుకునే వాళ్ళం మా కజిన్స్ అందరం కూడా.
సో అలాంటి మెమరీస్ మీకేమన్నా ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసుకోండి. ఇప్పుడైతే మనం శిలాతోరణంకి వెళ్దాము, పదండి. శ్రీవారి పాదాల నుంచి శిలాతోరణం అయితే one to two kilometres distance ఉంటుందండి. అలాగే శిలాతోరణంలోనే మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి చక్రతీర్థం కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఈ రెండు కూడా విజిట్ చేసేద్దాం. ఇక్కడ మనం ఇదంతా కూడా శిలాతోరణం పార్కింగ్ ఏరియా అండి. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి మొత్తం అంతా కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఒక పార్క్ ఉంటుందండి. అలాగే కొంచెం ఎదురుకు వెళ్తే మనం అయితే శిలాతోరణం దగ్గరికి ఎంటర్ అయిపోతాము. సో ఇక్కడ నుంచి అయితే శిలాతోరణం స్టార్ట్ అయిపోతుంది. మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి శిలాతోరణం ఉంటుందండి, రైట్ సైడ్ వచ్చేసి ఉద్యానవనం ఉంటుంది. సో చూసుకుంటూ ఎదురుకు వెళ్ళి శిలాతోరణం డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం, పదండి. ఇక్కడైతే డీటెయిల్డ్ గా బోర్డ్స్ అవి కూడా పెట్టారండి. హిందీ, తెలుగు, ఇంగ్లీష్ లాంగ్వేజెస్ లో బోర్డ్స్ అవి పెట్టారనమాట అందరికీ అర్థమవడం కోసం. ఈ శిలాతోరణం దగ్గర దగ్గరగా అయితే నూట యాభై నూట అరవై కోట్ల సంవత్సరాల ముందనైతే పురావస్తు శాఖ వాళ్ళ అంచనా అండి. ఇక్కడ నుంచి స్వామివారి ఆలయం ఉన్న ప్రదేశం దగ్గరికి అయితే కేవలం ఒక కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. అలాగే శ్రీవారి పాదాల దగ్గర నుంచి స్వామివారి రెండో పాదం నిలిపిన ప్రదేశం కూడా ఇదే అనమాట. ఇక్కడ నుంచి ఆరో కొండపైన ఉన్న ఆలయం దగ్గరికి అయితే స్వామివారు కొలువై ఉన్నారు. అలాగే ఇక్కడ మనకి సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ రాళ్ల మీద అయితే మనకి స్వామివారి చక్రం, శంఖం, అలాగే స్వామివారి వరదహస్తం, కటిహస్తం, పాదాలు, గరుడ పక్షి, నాగభరణం ఇవన్నీ కూడా మనకైతే స్పష్టంగా కనిపిస్తాయండి. ఎవరన్నా ఈసారి వచ్చినప్పుడు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఒకసారి అబ్జర్వ్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడి నుంచి మనం కొంచెం ఎదురుకొస్తే మనకైతే ఈ సైడ్ అంతా కూడా బర్డ్స్ అవి పెట్టారండి. అక్కడైతే మనకి అడవి కోళ్ళు, అలాగే నెమళ్ళు, పావురాలు ఇవన్నీ కూడా కనిపిస్తాయన్నమాట. అలాగే అక్కడ ఒక నెమలి కూడా ఉంది, అదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అది కూడా నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను. ఇవన్నీ కూడా కొన్ని రకమైన కోళ్ళని అయితే పెట్టారు. అలాగే నెమలి అయితే ఇక్కడ ఉంది. అందరూ కెమెరాస్ ఓపెన్ చేయగానే అయితే ఇది అందరికీ కూడా మంచి మంచి స్టిల్స్ అయితే ఇచ్చేసిందండి. మంచి మంచి పోజెస్ పెట్టిందనమాట. సో మేమైతే కొంచెం పింఛం ఇప్పుతుంది అనుకున్నాం, కానీ అదైతే విప్పలేదు, ఇంకా మళ్ళీ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక్కడైతే మనకి బాతులు అవి కూడా ఉన్నాయండి. మనకి వెనకాల పార్క్ అది ఉందని చెప్పాను కదా, సో అక్కడైతే ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే మనం ఒక సైడ్ శిలాతోరణం అయితే కంప్లీట్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ నుంచి ఇంకొక సైడ్కి వెళ్ళిపోతే అటు సైడ్ అంతా కూడా మనకి వ్యూ పాయింట్ చాలా బాగుంటుందండి. అదంతా కూడా మనం ఇప్పుడు చూద్దాము. యాక్చువల్లీ ఇక్కడైతే మనం ఒక సైడ్ అంతా శిలాతోరణం కంప్లీట్ చేసేసుకున్నాక చక్రతీర్థానికి వెళ్ళే దారి ఉంటుందండి. కానీ నేనైతే ఈ వీడియోలో మీకు శిలాతోరణం అంతా కంప్లీట్ అయిపోయాక అప్పుడు చక్రతీర్థానికి అయితే తీసుకువెళ్తాను. సో అప్పుడైతే కన్ఫ్యూజ్ అవ్వరు కదా. సో ఇదంతా కూడా మనం చక్రతీర్థానికి వెళ్ళి వచ్చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్ మనకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే మనకి శిలాతోరణం, చక్రతీర్థం రెండు కూడా కలిసి ఉంటాయండి. సో ఇప్పుడైతే మనం చక్రతీర్థం నుంచి వచ్చేసాక లెఫ్ట్ సైడ్ మనకు కనిపించే వ్యూ అనమాట ఇది. ఇక్కడైతే మనకి కొండ దగ్గర వ్యూ పాయింట్ చాలా బాగుంటుందండి. ఫొటోస్ అవి వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను మీకు చూపిస్తున్నాను కదా, పర్టికులర్గా ఈ ప్లేస్లో ఫోటోషూట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడి నుంచి మనం కొంచెం ఎదరికి మళ్ళీ ఉద్యానవనం వైపు స్టార్టింగ్ దగ్గరికి వెళ్తే మనకు అక్కడ ఒక కొండ కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ కొండలో ఒక ఆకారం కూడా కనిపిస్తుంది, చాలా క్లియర్గా కనిపిస్తుందండి. ఆల్రెడీ నేనైతే షార్ట్ అప్లోడ్ చేస్తాను, అందులో కూడా మిమ్మల్ని నేను క్వశ్చన్ అయితే అడిగాను అనమాట. సో ఎవరన్నా కామెంట్ చేయకపోతే ఇక్కడ కామెంట్ చేయండి. ఇక్కడ మధ్యలో మీకు ఒక రాయి కనిపిస్తుంది కదా, అదైతే మీకు ఒక దేవుడి విగ్రహం లాగా అయితే కనిపిస్తుంది. అది ఎవరికైనా తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
ఇలాంటి తోరణాలు మన భూమి పైన అయితే కేవలం రెండే ఉన్నాయంటండి. ఒకటి వచ్చేసి అమెరికాలో ఉంది, రెండోది వచ్చేసి tirupatiలో ఉన్న శిలాతోరణం. ఇంకా అక్కడి నుంచి కొంచెం ఎదురుకు నడుచుకుంటూ వస్తే మనకైతే కొన్ని అమ్మవార్ల విగ్రహాలు, అలాగే కొన్ని స్టోన్స్ పైన ఏవో కొన్ని రాశారండి. అవన్నీ కూడా చూసుకుంటూ ఇంకొంచెం ఎదురుకు వెళ్ళిపోతే మనం ఆల్రెడీ స్టార్టింగ్లో చూసాం కదా కొన్ని అవతారాలు ఉన్న విగ్రహాలు. సో అక్కడికైతే వెళ్ళిపోతామన్నమాట. అక్కడైతే మనకి స్వామివారి అవతారాలు అన్నీ కూడా డిస్ప్లే చేశారండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, వామనావతారం, పరమరామావతారం, శ్రీరామావతారం, శ్రీ బలరామావతారం, అలాగే కృష్ణావతారం, లాస్ట్ వచ్చేసి కల్కి అవతారం. ఇక్కడతో శిలాతోరణం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే చక్రతీర్థానికి వెళ్దాము. చక్రతీర్థం దగ్గర అయితే వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కొండపై నుంచి చూస్తాం కదా, మనకి చక్రతీర్థం దగ్గర వచ్చే వాటర్ అదంతా కూడా చాలా క్లియర్ గా కనిపిస్తుంది. పదండి చూద్దాం. ఇక్కడ నుంచి కూడా మళ్ళీ మనకి చక్రతీర్థం వెళ్ళడానికి కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. ఒక లోయలా ఉంటుందన్నమాట. ఈ స్టెప్స్ అన్ని దాటి ఎదరికి వెళ్తే మనకైతే చక్రతీర్థం కూడా వచ్చేస్తుంది. అక్కడైతే మనకి వాటర్ చాలా ప్యూర్ గా కనిపిస్తుందండి. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. ఈ చక్రతీర్థం ప్లేస్ వచ్చేసి మనకైతే థర్డ్ ప్లేస్ అండి. సో ఇప్పుడైతే మనం చక్రతీర్థం దగ్గరికి కూడా వచ్చేసామండి. ఈ ప్లేస్ ని చక్రతీర్థం అంటారనమాట. అలాగే ఈ ప్లేస్ కి ఒక చరిత్ర కూడా ఉంది, అదేంటో ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వం శ్రీమన్నారాయణుడు రాక్షస బారిన పడిన తన భక్తులను అయితే కాపాడుకోవడానికి ఆ రాక్షసుడిని తన చక్రంతో అయితే వధించారంటండి. తర్వాత ఆ చక్రాన్ని శుభ్రం చేసుకోవడానికి అయితే ఈ ప్రదేశానికి అయితే వచ్చారంట. అప్పుడైతే ఆయన చేజారి ఆ చక్రం అయితే ఇక్కడ పడిందంటండి. అలా ఇక్కడ ఏర్పడినదే చక్రతీర్థం. ఇక్కడ నుంచి ఇంకొంచెం ఎదురుకు వెళ్తే మనకైతే ఇవన్నీ కూడా సహజ సిద్ధంగా ఏర్పడిన రాళ్ళేనండి. పూర్వం ఇక్కడైతే నీటి ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల అయితే ఆ రాపిడికి అన్నీ కూడా ఇలా ఏర్పడ్డాయన్నమాట. అలాగే ఇక్కడ నుంచి కొంచెం ఎదురుకు వెళ్ళాక మనకు ఒక టెంపుల్ కూడా ఉంటుంది. ఆ టెంపుల్లో అయితే మనకి పరమశివుడు దర్శనం ఇస్తారు. ఇక్కడ మనకి రైట్ సైడ్ కనిపించేదంతా కూడా లోయ అండి. ఇక్కడ నుంచే మనకి ఆ వాటర్ ప్రవాహం అంతా కూడా వెళ్తోంది. అలాగే కొంచెం ఎదురుకు వెళ్ళి మీకు టెంపుల్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడైతే చిన్న టెంపుల్ అండి, స్వామివారు ఉంటారనమాట. మనకి ఇక్కడైతే పరమేశ్వరుడు దర్శనం ఇస్తారని చెప్పాను కదా. అలాగే ఒక సైడ్ మనకి గోడ దగ్గర అయితే లక్ష్మీ నరసింహస్వామి ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా మేమైతే రిటర్న్ వచ్చేసాము అక్కడ దర్శనం చేసేసుకుని. ఇంకా పంతులు గారు వీళ్ళు ఉన్నారు కాబట్టి మేమైతే అక్కడ వీడియో అది తీయలేదు. సో ఇంకా రిటర్న్ వచ్చేసేటప్పుడు మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా దిగాం. అలాగే మీకు నేను ఈ కొండపై నుంచి వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇక్కడితో మనకైతే శిలాతోరణం అలాగే చక్రతీర్థం కూడా కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇక్కడితో మనకి త్రీ ప్లేసెస్ కంప్లీట్ అయిపోయాయండి. ఇప్పుడు మన నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి హాతీరాం బాబాజీ గారి జీవ సమాధి, అలాగే వేణుగోపాల స్వామి టెంపుల్. ఈ రెండు కూడా ఒక ప్లేస్లోనే ఉంటాయి. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి చూద్దాము, పదండి. ఇంకా ఇక్కడైతే మనం మన ఫోర్త్ ప్లేస్కి కూడా వచ్చేసామండి. సో లోపలికి వెళ్ళి టెంపుల్ ఎలా ఉంటుందో చూద్దాం పదండి. మనకి స్టార్టింగ్లోనే మొత్తం షాపింగ్ అంతా కూడా ఉంటుందన్నమాట. కొంచెం ఎదురుకు వెళ్ళాక మనకైతే టికెట్స్ కౌంటర్ ఉంటుంది. అక్కడ నేను మీకు ఆ టికెట్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఒక వీడియో తీసానమాట, అది కూడా చూపిస్తాను. పర్ పర్సన్కి వచ్చి అరౌండ్ టెన్ రూపీస్ ఎంతో తీసుకున్నారండి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఎంట్రీ టికెట్ వచ్చేసి ఫైవ్ రూపీస్, అర్చనకి అయితే టెన్ రూపీస్ అనమాట. ఇంకా మేమైతే ఓన్లీ దర్శనం కోసమే కాబట్టి ఒక ఫైవ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఇక్కడైతే మనం టికెట్స్ తీసేసుకున్నాక కొంచెం ఎదురుకు వెళ్తే మనకైతే వేణుగోపాల స్వామి టెంపుల్ కనిపిస్తుందండి. ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట.
లోపలైతే వీడియోస్ అవి తీయడానికి అలౌ చేయలేదు. ఇంకా నేనైతే బయట నుంచి చూపించేస్తున్నాను. అక్కడి నుంచి అక్కడ మనం దర్శనం చేసుకుని సైడ్ నుంచి ఎగ్జిట్ ఇస్తారనమాట. అక్కడ మనకి హథీరామ్ బాబా గారి జీవ సమాధి అయితే ఉంటుంది. అవి కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడి నుంచి మనం బయటకు వచ్చేసాక అయితే మనకి ఇక్కడ హథీరామ్ బాబా గారి జీవ సమాధి అయితే ఉంటుందన్నమాట. ఈయన అయితే వెంకటేశ్వర స్వామితో పాచికలు ఆడేవారంటండి అప్పట్లో. సో ఆయన అయితే ఇక్కడ జీవ సమాధి అయ్యారు. ఇంకా ఆయన గుర్తుగా అయితే మనం ఇక్కడ ఆయన్ని దర్శనం చేసుకుందాము. అలాగే ఇక్కడ అయ్యవారు అయితే మనకి ఒక ఆకిస్తున్నారు. అదైతే నోట్లో పెట్టుకోగానే ప్రసాదం అనమాట. నోట్లో పెట్టుకోగానే చాలా తీయగా ఉంది. కొంచెం సేపటికైతే కొంచెం వగరుగా ఉందన్నమాట. అయితే ఇక్కడైతే హాతీరాం బాబా జీవ సమాధి దగ్గర నుంచి కొంచెం పక్కకు వస్తే మనకైతే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. ఇక్కడైతే అందరూ కూడా వన్ రూపీ కాయిన్స్ అంటిస్తున్నారు ఆ విగ్రహానికి. అక్కడి నుంచి కొంచెం ఎదురుకొస్తే మనకి సంకటమోహన్ హనుమాన్ అయితే ఉంటారనమాట. ఆయన కూడా దర్శనం చేసేసుకుని ఇప్పుడైతే మనం ఇంకొక ప్లేస్కి కూడా వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ మన ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసి జపాలి. ఈ టెంపుల్ నుంచి జపాలి అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఇవన్నీ కూడా చాలా దగ్గర దగ్గరగానే ఉంటాయి. ఒక్కొక్కటి వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్కి మించి ఉండవన్నమాట. సో ఇప్పుడైతే మనం జపాలి కూడా వచ్చేసామండి. ఈ ఒక్క ప్లేస్ మాత్రమే మనం లోపలికి ఎక్కువ నడవాలన్నమాట. ఒక one and half to two kilometres ఉంటుందని అయితే చెప్పారనమాట క్యాబ్ డ్రైవర్. సో మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం. వే అంతా కూడా ఇలా స్టెప్స్ ఉంటాయండి. సో ఏమీ ఇబ్బంది ఉండదు. చుట్టూరు డీప్ ఫారెస్ట్ ఉంటుంది కానీ వే అంతా కూడా ఇలాగ మెట్ల మార్గం ద్వారానే ఉంటుంది. అలాగే మనకి మధ్య మధ్యలో ఇలాగ తినడానికి అవి కూడా స్నాక్స్ అవి ఉంటాయి, లైక్ మ్యాంగో ఫ్రూట్స్ అవన్నీ. సో మేము కరెక్ట్గా కొంచెం దూరం వచ్చేసరికి మాకు ఈ స్క్వెరల్ కనిపించింది. దాన్ని చూడగానే నాకైతే కొంచెం ఫీడ్ చేయాలనిపించిందండి. కానీ అప్పటికే చాలా మంది ఫీడ్ చేసేస్తున్నారు దానికి, ఇంకా తినదు అని చెప్పి మేమైతే జస్ట్ వీడియో తీసుకుని అయితే వచ్చేసాము. ఇంకా ఇప్పుడైతే మనం వాక్ చేసుకుంటూ టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసామన్నమాట. సో ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళి లోపల అసలు హనుమాన్ ఎలా ఉంటారో చూద్దాము. అలాగే దీని హిస్టరీ అంతా కూడా తెలుసుకుందాము. ఇక్కడైతే మనం టెంపుల్ దగ్గరికి ఎంటర్ అవగానే అయితే మనకు ఒక పక్కన కొలను కనిపిస్తుందండి. దీన్నే రామగుండం అంటారు. సీతారాములు అయితే రావణాసురుడిని సంహరించిన తర్వాత సీతారాములు ఇద్దరు కూడా ఇక్కడికి వచ్చి అయితే స్నానం ఆచరించారంట. అందుకే దీనికి రామగుండం అని చెప్పి పేరైతే వచ్చింది. ఆ కొలను ఆపోజిట్లోనే మనకైతే టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాం. ఇప్పుడైతే మనం ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం తెలుసుకుందామండి. ఇక్కడైతే జపాలి అనే మహర్షి తపస్సు చేయడం వల్ల అయితే స్వామివారు ఆయన రూపాన్ని ప్రదర్శించి అయితే ఇక్కడ స్వామివారు వెలిసారంటండి స్వయంగా. అందుకే దీనికి జాపాలి అనే పేరు కూడా పెట్టారంట. ఇక్కడైతే మేము టెంపుల్ అంతా విజిట్ చేసాక బయట వ్యూ అంతా మీకు నేను చూపిస్తున్నానండి. ఇక్కడైతే పక్కనే ఇంకొకటి మనకి హోమాలు అవి చేసే ప్లేస్ కూడా ఉంది. అలాగే ఈ టెంపుల్ వెనకాల ఇంకొక కొలను కూడా ఉంటుందన్నమాట. అక్కడైతే సీతాదేవి స్నానం చేసేవారంట. దాన్ని సీతాగుండం అని చెప్పి పిలిచేవారంట. ఇంకా ఇక్కడి నుంచి అయితే మనం ఇంకొక ప్లేస్కి కూడా వెళ్ళిపోదాము. వెళ్ళేటప్పుడైతే మాకు ఫుల్ రెయిన్ పడిపోయిందండి. మధ్యలో అయితే ఆగిపోయామన్నమాట. సో ఆల్రెడీ వెళ్ళేసరికి మాకు చిన్న చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా మేము అక్కడ దర్శనం చేసుకుని తిరిగి వచ్చేసేసరికి అయితే ఇంకా ఫుల్ రెయిన్ అనమాట. ఇంకొక చోట ఆగిపోయాము. అక్కడైతే కొన్ని స్నాక్స్ అవి ఉంటాయి కదా, ఈ లోపు టైం పాస్కి అయితే మిక్స్చర్ అవి తీసుకున్నాము. అలాగే మ్యాంగో పీసెస్ కూడా తిన్నామన్నమాట. సో అలా వ్యూ అంతా చూపిస్తుంటే ఈ పిల్లలైతే వర్షంలో తడుచుకుంటూ వచ్చేసారు. ఇంకా మేమైతే లేట్ అయిపోతుంది కదా అని చెప్పి కొంచెం వర్షం తగ్గాక అయితే కిందకు వచ్చేసాము. ఇంకా క్యాబ్ ఎక్కేసి నెక్స్ట్ ప్లేస్కి కూడా వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి మేము వెళ్ళే ప్లేస్ నేమ్ వచ్చేసి ఆకాశగంగా.
ఇక్కడైతే మనకు స్టార్టింగ్లో ఒక ఆర్చ్ కనిపిస్తుంది కదండి, అక్కడి నుంచి అయితే స్టెప్స్ దిగుతూ కిందకైతే వెళ్ళాలన్నమాట. కొంచెం వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. సో అలా కొంచెం కిందకి వెళ్తే మనకైతే ఒక టెంపుల్ కనిపిస్తుంది అనమాట. అలాగే దారి పొడుగునా మనకి కొన్ని విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడైతే వినాయకుడు కనిపించాడు. ఇంకొంచెం ఎదురుకు వెళ్ళాక మనకి సీతారామ లక్ష్మణులు, అలాగే ఈ ఆకాశగంగ గురించి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అయితే మనకి బోర్డు మీద డిస్ప్లే చేశారు. అలాగే ఇంకో పక్కన అయితే ఇటు రైట్ సైడ్ మీకు నేను షాప్ చూపించాను కదా, వాళ్ళైతే రుద్రాక్షలు అని చెప్పి అయితే అమ్ముతున్నారనమాట. కానీ అవైతే ఒరిజినల్ కాదండి, మీరెవ్వరూ కూడా ఒరిజినల్ అనుకుని అయితే కొనద్దు. వాళ్ళైతే జస్ట్ ఏవో చెట్ల నుంచి తీసుకొచ్చామని చెప్పి అయితే చెప్తారు, కానీ అదైతే రియల్ కాదు. ఇక్కడి నుంచి అయితే మనకి వాటర్ ఫ్లో ఎంత బాగా కనిపిస్తుందో చూసారా. ఇప్పుడైతే మనం ఆ స్టెప్స్ అన్ని దిగి కిందకైతే వెళ్ళాలన్నమాట. నేను మీకు చెప్పాను కదా ఇక్కడ కొన్ని విగ్రహాలు కనిపిస్తాయని, అవే అనమాట. ఇక్కడ మనకి ఆకాశగంగ స్థల పురాణం అంతా కూడా డీటెయిల్గా రాశారనమాట. అలాగే ఇక్కడ మనకి టాటూస్ వేస్తున్నారు, ఫొటోస్ తీస్తున్నారు. కొంచెం ఎదురుకు వెళ్తే ఇక్కడైతే మనకు ఒక టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకు ఒక సైడ్కి వ్యూ పాయింట్ లా ఇచ్చారండి. అక్కడి నుంచి వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. కానీ మేము వెళ్ళేసరికి కొంచెం ఫాగీగా ఉంది కాబట్టి కొంచెం బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. సో చూస్తున్నారు కదా లోయలోంచి మనకి మంచు అంతా కూడా ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఇప్పుడైతే మనం ఇక్కడ గుడి దగ్గర దండం పెట్టేసుకుని ఆకాశగంగనైతే దర్శనం చేసుకుందాం పదండి. ఈ టెంపుల్ దగ్గర నుంచి స్టెప్స్ అన్ని దిగి కొంచెం ఎదురుకెళ్తే మనకైతే ఒక వాటర్ ఫాల్ కనిపిస్తుంది, అదే ఆకాశగంగ అండి. ఇక్కడి నుంచే మనకి స్వామివారికి అయితే ప్రతి శుక్రవారం కూడా అభిషేకానికి వాటర్ తీసుకెళ్తారంటండి. ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ వచ్చి అయితే ఒక పది మంది ఇరవై మంది వరకు మేళతాళాలతో అయితే ఇక్కడికి వచ్చి వాటర్ని తీసుకెళ్లి స్వామివారికి అభిషేకం అయితే ఖచ్చితంగా చేస్తారంట. ఇంకా ఇక్కడి నుంచి అయితే మనం నెక్స్ట్ ప్లేస్ కూడా వెళ్ళిపోదాము. పాప వినాశనం అండి నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి. సో అక్కడికి వెళ్ళే ముందు అయితే మనకు ఒక చెక్ పోస్ట్ తగులుతుంది. ఇదైతే వైల్డ్ లైఫ్ సాంచురీకి సంబంధించింది అనమాట. సో వీళ్ళైతే మన వెహికల్స్ అవి చెక్ చేసేసి మనకైతే టికెట్ ఇస్తారు. ఇంక ఇక్కడి నుంచి మనమైతే పాప వినాశనం వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇప్పుడైతే మనం పాప వినాశనం దగ్గరికి కూడా వచ్చేసామండి. ఆల్మోస్ట్ ఇది కూడా one and half to two kilometres ఉంటుంది అంతే. అన్నీ కూడా నియర్ బైయే ఉంటాయి. ఇక్కడైతే మనకు అన్నీ కూడా ఇంటికి దిష్టికి అవి సంబంధించినవి అయితే ఉన్నాయి షాప్స్ అన్నీ కూడా అని మీకు అవి కూడా నేను మీకు చూపిస్తాను. సో పదండి లోపలికి వెళ్ళిపోయి పాప వినాశనం దగ్గర గంగాదేవి టెంపుల్ కూడా ఉంటుంది, అవన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ ప్లేస్లో అయితే మనకి ఆర్టీసీ బస్సులు అలాగే కార్ పార్కింగ్ ఏరియాస్ ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇక్కడి నుంచి అయితే లోపలికి వెళ్దాము. మనకి లోపలికి వెళ్ళగానే ఇక్కడైతే స్టార్టింగ్లోనే మనకి షాప్స్ అన్నీ కూడా కనిపిస్తాయన్నమాట. ఇక్కడ అన్నీ కూడా ఇంటికి ముందైతే దిష్టికి పెట్టుకుంటాం కదండి, వాటికి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి. అంటే మన పాపాలను కడిగేసుకోవడానికి, మనకు దిష్టి తగలకుండా ఉండడానికి అయితే పెట్టుకోవడానికి ఉన్నాయన్నమాట షాప్స్ అన్నీ కూడా అవే. అలాగే ఇక్కడైతే మీకు నేను శ్రీవారి పాదాల దగ్గర ఒక కాయ టైప్ చూపించాను కదా ఫ్లవర్స్వి, అవన్నీ కూడా ప్రతి దానికి కూడా అటాచ్ చేస్తారు వీళ్ళు. ఎంట్రన్స్లో అయితే ఈ షాప్స్ అన్నీ ఉంటాయండి. పార్కింగ్ దాటి వచ్చాక అక్కడి నుంచి కొంచెం ఎదురుకొస్తే మనకైతే పాప వినాశనంకి వెళ్ళే మార్గం అని చెప్పి అయితే ఒక బోర్డు ఉంటుంది. సో అటు వచ్చేగానే మనకైతే ఎంట్రన్స్లో ఈ వైల్డ్ యానిమల్స్కి సంబంధించింది అయితే పెట్టారనమాట ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇక్కడంతా కూడా వైల్డ్ లైఫ్ సాంచురీ కింద అయితే చెప్తున్నారు. సో ఇంకా అలా మనం ఎదురుకు వెళ్ళిపోతే మనకి పాప వినాశనంకి వెళ్ళే మార్గం కూడా వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. టూ వేస్ ఉన్నాయి. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం అయితే ఇలా చూపించారు. అలా ఎదరకు నడుచుకుంటూ రాగానే మాకైతే ఇక్కడ ఇంకొక స్క్విరల్ కనిపించింది. ఆల్రెడీ నేను మీకు జపాలీలో చెప్పాను కదా, వేరే ప్లేస్లో కూడా మాకు కనిపించింది అని చెప్పి, అది ఇదే అనమాట. ఇక్కడే మనకి మంకీస్ అలాగే ఈ స్క్విరల్స్ కూడా కనిపించాయండి ఎక్కువగా. ఇంకా అలా కొంచెం ఎదరకు వెళ్తే మనకి ఇక్కడ ఫ్రూట్స్ అలాగే ఇంకా స్వీట్ కార్న్స్ అవన్నీ కూడా ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే పాప వినాశనం దగ్గరికి వెళ్ళిపోదాము. సో ఇక్కడైతే మనం కొంచెం సేపు వాక్ చేసి వచ్చాక అయితే మనకి లెఫ్ట్ సైడ్ అంతా కూడా ఫ్రూట్స్ అవన్నీ ఉంటాయండి. అంత నడిచి వచ్చాక ఖచ్చితంగా ఏదో ఒకటి తినాలని అయితే అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే ఫ్రెష్గా ఉన్నాయి తేగలు అవి కూడా మేము వెళ్ళేసరికి. సో ఇంకా మేమేమనుకున్నామంటే వెళ్ళి దర్శనం చేసుకుని వస్తూ తీసుకుందామని చెప్పి అయితే అనుకున్నాము. ఇంకా ఈ సైడ్ అంతా కూడా మనకి ఫ్లవర్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకొంచెం ఎదురుకొస్తే మనకి డ్యామ్ కనిపిస్తుంది. ఇదే పాప వినాశనం డ్యామ్ అండి. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వచ్చేయాలి. ఇక్కడైతే ఇదివరకు అలౌ చేసేవారంట డ్యామ్ దగ్గరికి, కానీ ఇప్పుడైతే అలౌ చేయట్లేదు, గేట్స్ అన్ని క్లోజ్ చేసేసారు. ఇదంతా కూడా మనకి పైనుంచి కనిపించే వ్యూ పాప వినాశనం. ఇప్పుడైతే మనం చుట్టూ తిరిగి పాప వినాశనం దగ్గరికి వెళ్ళిపోదాము. ఇక్కడైతే వాటర్ ఎప్పుడు కంటిన్యూగా వస్తూనే ఉంటుందంటండి. అలాగే ఈ వాటర్ మనం కనుక స్నానం చేస్తే మనలో ఉన్న పాపాలు తొలగిపోయి కొంచెమైనా మనలో పాపాలు పోతాయని అయితే మన పెద్దవాళ్ళు చెప్తారండి. అలాగే ఇక్కడ మనకి గంగాదేవి టెంపుల్ కూడా ఉందన్నమాట. ఇక్కడైతే అందరూ స్నానాలు ఆచరించి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఇంకా మేమైతే డ్రెస్సెస్ అవి తెచ్చుకోలేదు కాబట్టి జస్ట్ ఆ వాటర్ని మీద జల్లుకున్నామండి ఇద్దరం కూడా. ఇంకా జల్లుకుని అక్కడ గంగాదేవి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాము. యాక్చువల్లీ ఆ రోజైతే క్రౌడ్ చాలా ఉన్నారండి. మేమైతే బయట నుంచి దర్శనం చేసుకుని వచ్చేసాము. సో మాతో పాటు మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఎవరైనా పాప వినాశనం రాకపోతే గంగాదేవిని మాతో పాటు మీరు కూడా దర్శనం చేసేసుకోండి. ఇంకా నేనైతే మీకు ఇంకో సైడ్ నుంచి డ్యామ్ యాంగిల్ కూడా చూపించేస్తున్నాను. ఇంకా ఇక్కడితో మన సెవెన్ ప్లేసెస్ కూడా కంప్లీట్ అయిపోయినాయి అండి. కొండపైన మనం చూడవలసిన అద్భుతమైన ప్లేసెస్ అనమాట ఈ సెవెన్ ప్లేసెస్ కూడా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. మాకైతే ఈ సెవెన్ ప్లేసెస్ విజిట్ చేయడానికి ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే టైం పట్టిందండి. అరౌండ్ మార్నింగ్ నైన్ నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యాం మేము. వన్ థర్టీ టూ కల్లా మమ్మల్ని అయితే డ్రాప్ చేస్తారు బస్ స్టాప్లో. సో మేమైతే బస్ స్టాప్ దగ్గర ఉన్న అన్నప్రసాదం దగ్గరికి వచ్చి సాంబార్ రైస్ అయితే తినేస్తాము. ఇక్కడి నుంచి మేము మళ్ళీ వేరే ప్లేస్కి కూడా వెళ్తున్నాం అనమాట. కొండ కిందకి వెళ్తున్నాము. సో అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటాను. సో అప్పటి వరకు ప్లీజ్ స్టే ట్యూన్. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ అలాగే మన నోటిఫికేషన్స్ మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ పక్కన గంట ఉంటుంది, దాన్ని కూడా కొట్టేయండి. Thank you all.